Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీగారు వివిధ దేశాల నుంచి అందుకున్నటువంటి అత్యున్నత మరియు పౌర పురస్కారాల గురించి ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మరి దీని గురించి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మన యొక్క నరేంద్ర మోడీగారు మన భారతదేశానికి పద్నాలుగవ మరియు ప్రస్తుత ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. మరి పిఎం గారు వివిధ దేశాల నుంచి పద్నాలుగు అత్యున్నత మరియు పౌర పురస్కారాలను పొందాడు ఫ్రెండ్స్. సో పద్నాలుగు దేశాల నుంచి పద్నాలుగు సివిలియన్ అవార్డ్స్ని పొందాడు. మరి అంతేకాకుండా మరికొన్ని ఇతర అవార్డ్స్ కూడా పొందాడు ఫ్రెండ్స్. మొదటగా వివిధ దేశాల నుంచి పొందినటువంటి అత్యున్నత మరియు పౌర పురస్కారాల గురించి చూద్దాము. మొదటగా సౌదీ అరేబియా దేశం నుంచి ఏప్రిల్ మూడు రెండు వేల పదహారో సంవత్సరంలో King Abdul Aziz Al Saudi order అనేటువంటి ఈ పురస్కారాన్ని పొందాడు ఫ్రెండ్స్. మరి ఇది సౌదీ అరేబియా యొక్క అత్యున్నత గౌరవం, ముస్లిమేతర ప్రముఖులకు అందించబడుతుంది. సో ఇది ఎవరైతే ముస్లిం కాకుండా ఇతర వాళ్ళకి ఇచ్చేటువంటి ఈ యొక్క పురస్కారమే King Abdul Aziz Al Saudi order అనేటువంటి ఈ పురస్కారం ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండోది ఆఫ్ఘనిస్తాన్ దేశం నుంచి జూన్ నాలుగు రెండు వేల పదహారో సంవత్సరంలో పొందాడు. మరి అదేంటంటే State Order of Ghazi Amir Amanullah Khan అనేటువంటి ఈ పురస్కారము. ఇది ఆఫ్ఘనిస్తాన్ యొక్క అత్యున్నత పౌర పురస్కారము. దీన్ని సివిల్ అవార్డు ఫ్రెండ్స్, ఇది సివిలియన్ అవార్డు అన్నమాట. మరి మూడో పురస్కారము మోడీ గారు పొందింది పాలస్తీనా దేశం నుంచి ఫిబ్రవరి పది రెండు వేల పద్దెనిమిదిన పొందాడు ఫ్రెండ్స్. పాలస్తీనా దేశం యొక్క గ్రాండ్ కాలర్ అనేటువంటి ఈ పురస్కారాన్ని పొందాడు. ఇది పాలస్తీనా దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారం లేదా సివిలియన్ అవార్డు అన్నమాట. మరి మోడీ గారు పొందినటువంటి నాలుగో పురస్కారం ఏంటంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ నుంచి ఏప్రిల్ నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ఆర్డర్ ఆఫ్ జాయేద్ అనేటువంటి ఈ పురస్కారాన్ని పొందాడు. ఇది యునైటెడ్ అమ్ అరబ్ ఎమిరేట్స్ యొక్క అత్యున్నత పౌర పురస్కారం ఫ్రెండ్స్. సో యునైటెడ్ అరబ్ అంటే యుఏఈ, దీన్ని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని కూడా అంటారన్నమాట. మరి మోడీ గారు పొందినటువంటి మరొక పురస్కారం ఏంటంటే రష్యా దేశం నుంచి ఏప్రిల్ పన్నెండు రెండు వేల పంతొమ్మిదిన ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ అనేటువంటి ఈ పురస్కారం శిబిరం పొందాడు. మరి ఇదేంటంటే కాలర్తో పాటు గ్రాండ్ క్రాస్ రష్యా యొక్క అత్యున్నత పౌర పురస్కారం ఫ్రెండ్స్ ఇది. సో రష్యా యొక్క అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారము. మరి మరో మోడీ గారు పొందిన మరొక పురస్కారం ఏంటంటే మాల్దీవుల నుంచి జూన్ ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన పొందాడు. అదేంటంటే Order of the Distinguished Rule of Izzuddin అనేటువంటి ఇది పొందాడు. ఇది విదేశీ ప్రముఖులకు మాల్దీవులు ఇచ్చేటువంటి అత్యున్నతమైనటువంటి పురస్కారము. సో ఎవరైతే విదేశీయులు ఉంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవం ఫ్రెండ్స్ ఇది. మరి మోడీ గారు పొందినటువంటి మరొక పురస్కారం ఏంటంటే బహ్రైన్ దేశం నుంచి ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిన King Hamad Order of the Renaissance అనేటువంటి ఈ పురస్కారాన్ని కూడా పొందాడు. ఇదేంటంటే బహ్రైన్ యొక్క మూడో అత్యున్నతమైనటువంటి పురస్కారం ఫ్రెండ్స్. సో ఇది బాగా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్స్లో. సో మూడో అత్యున్నతమైన పురస్కారం ఏంటంటే King Hamad Order of the Renaissances అనేటువంటి ఈ యొక్క పురస్కారం అన్నమాట. మరి మోడీ గారు పొందినటువంటి మరొక పురస్కారం కూడా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. సో పద్నాలుగు కదా, దాంట్లో అమెరికా నుంచి యునై మనకి యొక్క యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి కూడా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవైన లిజియన్ ఆఫ్ మెరిట్ అనేటువంటి ఈ పురస్కారాన్ని పొందాడు. ఈ యొక్క chief come Legion of Merit యొక్క అత్యున్నతమైన డిగ్రీ ఫ్రెండ్స్ ఇది. సో అత్యున్నతమైనటువంటి డిగ్రీ. సో ఇక్కడ మనకు గ్రాడ్యుయేట్ అనేటువంటి పురస్కారం అన్నమాట ఇది. మరి మోడీ గారు భూటాన్ నుంచి కూడా డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిన Order of the Dragon King అనేటువంటి ఈ పురస్కారం పొందాడు. ఇది భూటాన్ యొక్క అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారం, సివిలియన్ అవార్డు అన్నమాట. మరి మోడీ గారు ఫిజీ దేశం నుంచి మే ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఆర్డర్ ఆఫ్ ఫిజీ అనేటువంటి ఈ పురస్కారాన్ని పొందాడు. ఇది ఫిజీ ఉన్న ఫిజీ యొక్క అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారం లేదా సివిలియన్ అవార్డు అన్నమాట. మరి మోడీ గారు పుపువా నుగువా నుంచి పుపువా న్యూగినియా దేశం నుంచి మే ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున పొందాడు. అంటే చూడండి, ఫిజీ దేశం నుంచి పుపువా నుగువా నుంచి ఒకే రోజు పొందాడు ఫ్రెండ్స్. సో ఫిజీ దేశం నుంచి మరియు పుపువా నిగం నుంచి ఒకే డేట్లో పొందాడు. సో ఫిజీ ఏమో Order of the Fiji, Papua New Guinea నుంచి ఏమో ఆర్డర్ ఆఫ్ the లోగోహు అనేటువంటి ఈ పురస్కారము. ఇది పుపువా న్యూగినియా దేశం యొక్క అత్యున్నతమైన సివిలియన్ అవార్డు అన్నమాట.
మరి ఈజిప్ట్ నుంచి కూడా మన యొక్క ప్రధానమంత్రి అవార్డు పొందాడు. ఈజిప్ట్ నుంచి జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున Order of the Nile, so Order of the Nile, so ఈజిప్ట్లో Nile river ఉంట ప్రవహిస్తుంది కాబట్టి అది దీనికి వీళ్ళు ఆర్డర్ ఆఫ్ the Nile అనేటువంటి ఈ పేరు పెట్టారు. సో ఇది ఈజిప్ట్ యొక్క అత్యున్నతమైనటువంటి పురస్కారం, సివిలియన్ అవార్డు అన్నమాట. నెక్స్ట్ ఫ్రాన్స్ నుంచి కూడా పొందాడు. సో ఫ్రాన్స్ జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున ఫ్రాన్స్ యొక్క అత్యున్నత పురస్కారమైనటువంటి లెజియన్ ఆఫ్ ఆనర్ అనేటువంటి ఈ పురస్కారాన్ని ఫ్రాన్స్ దేశం నుంచి పొందాడు ఫ్రెండ్స్. మరి గ్రీసు దేశం నుంచి కూడా ఈ యొక్క పురస్కారాన్ని పొందాడు. ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున గ్రీస్ దేశం నుంచి ఆర్డర్ ఆఫ్ the honour అనేటువంటి గ్రీస్ దేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారం అన్నమాట. సో గ్రీస్ దేశం రెండో అత్యున్నటువంటి పురస్కారము. సో మనకెట్ట భారతరత్న ఉంటుంది, తర్వాత పద్మవిభూషణ్, తర్వాత పద్మభూషణ్, తర్వాత వచ్చేసరికి పద్మశ్రీ, ఇలా ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా ఇది రెండో అత్యున్నటువంటి సివిలియన్ అవార్డు గ్రీస్ వాళ్ళకి. మరి మోడీ గారు పొందినటువంటి ఇవి పద్నాలుగు దేశాల నుంచి పద్నాలుగు అత్యున్నత మరియు పౌర పురస్కారాలు ఫ్రెండ్స్. మరి మోడీ గారు పొందినటువంటి ఇతర అవార్డులు కూడా మనము ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఎగ్జామినేషన్స్లో ఇంపార్టెంట్, ఎందుకంటే మరి ఇప్పుడు కానీ చూస్తే C N N I B N Indian of the year. So ఇది ఒక న్యూ మీడియా సంస్థ ఫ్రెండ్స్. ఇది సిఎన్ఎన్ ఐబిఎన్ అనేది ఈ యొక్క ఇదేంటంటే మీడియా సంస్థ సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ ద్వారా సంబంధిత రంగాల్లో చేసిన కృషికి ప్రతి సంవత్సరం వివిధ భారతీయులకు ఒక అవార్డుని అందిస్తుంది. సో ఇది Indian of the year C N N I N I B N అనేటువంటి వాళ్ళు ఇచ్చినటువంటిది. Next Champions of the Earth award అనేటువంటిది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ. సో యుఎన్ఓ వచ్చేసరికి ఈ యొక్క పురస్కారాన్ని రెండు వేల పద్దెనిమిదిలో సో ప్రదానం చేసింది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో దీన్ని ప్రదానం చేసింది. ఛాంపియన్స్ ఆఫ్ the earth అనేటువంటిది ఐక్యరాజ్య సమితి ఇచ్చే అత్యున్నత ప పర్యావరణ పురస్కారం ఫ్రెండ్స్ ఇది. సో అత్యున్నతటువంటి పర్యావరణ పురస్కారము. అంతర్జాతీయ సోలార్ అలయన్స్ మరియు పర్యావరణ చర్యపై సహకార స్థాయి యొక్క కొత్త రంగాల్లో అగ్రమంగా పనిచేయడం ద్వారా అతని విధాన నాయకత్వానికి అవార్డు లభి లభించింది. సో ఈ యొక్క అంతర్జాతీయ సోలార్ అలయన్స్ మనకు ఇండియాలో యొక్క హెడ్ క్వార్టర్ ఉంది ఫ్రెండ్స్ దీనికి. సో ఆ సమస్యలో భాగంగా ఆ యొక్క సదస్సులో భాగంగా దీన్ని ఛాంపియన్స్ ఆఫ్ the earth అనేటువంటి అవార్డు ఇవ్వడం జరిగింది. మరి దక్షిణ కొరియా ఇచ్చేటువంటి ఈ యొక్క సియోల్ శాంతి బహుమతి దక్షిణ కొరియా నుంచి పొందాడు, రెండు వేల పద్దెనిమిదిలో పొందాడు ఫ్రెండ్స్. సో ఇది మోడీ సిద్ధాంతం మరియు యాక్ట్ ఈట్ ఈస్ట్ పాలసీ కింద ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాలతో చురుకైన విదేశీ విధానం ద్వారా ప్రాంతీయ మరియు ప్రపంచ శాంతికి ఆయన చేసినటువంటి కృషికి ఈ అవార్డు అనేటువంటి లభించింది. So Act East policy. So గతంలో P V Narasimha Rao Look East policy అనేటువంటి దాన్ని పెట్టాడు. సో ఆ విధంగా ఇది యాక్ట్ ఈస్ట్ పాలసీ కింద దీన్ని చేయడం వల్ల సౌత్ కొరియా వాళ్ళు సియోల్ శాంతి బహుమతిని రెండు వేల పద్దెనిమిదిలో ప్రదానం చేశారు. మరి ఇక్కడ చూస్తే గ్లోబల్ గోల్ కీపర్స్ అవార్డు అనేటువంటి దీన్ని మిలి mill Bill and Melinda Gates Foundation. So Bill Gates వాళ్ళ యొక్క భార్య మిలిందా అనమాట. So Bill and Melinda Gates Foundation వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఈ అవార్డు ఇచ్చారు. మరి దీన్ని స్వచ్ఛ భారత్ మిషన్ మరియు అతని నాయకత్వ సురక్షితమైన పారిశుద్ధ్యాన్ని అందించడంతో పాటు భారతదేశం సాధించిన పురోగతి గుర్తింపుగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. మరి వచ్చేసరికి మరొక అవార్డు కూడా రావడం జరిగింది. హ్యూస్టన్ టెక్సాన్ యునైటెడ్ స్టేట్స్ అనేటువంటి టెక్సాస్ టెక్సాస్ ఇండియా ఫోరం నిర్వహించే ఈ కార్యక్రమంలో ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కేంబ్రిడ్జ్ ఎనర్జీ రీసెర్చ్ అసోసియేషన్ వాళ్ళు Global Energy and Environment Leadership Award రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇచ్చారు ఫ్రెండ్స్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు. మరి ఈ అవార్డు ఎందుకు ఇచ్చారంటే ప్రపంచ ఇంధనము మరియు పర్యావరణం యొక్క భవిష్యత్తు పట్ల నాయకత్వం యొక్క నిబద్ధతను మరియు ఇంధన ప్రాముఖ్యత, స్తోమత మరియు పర్యావరణ సారథ్యం కోసం పరిష్కారాలు మరియు విధానాలను అందించినందుకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. So Global Energy and Environment Leadership Award Cambridge Energy Research Association వాళ్ళు ఇచ్చారు. మరి మోడీ గారు అందుకున్నటువంటి మరో ఇతర అవార్డు ఏంటంటే పలావు దేశం వాళ్ళు పలావు దేశం వాళ్ళు యబకల్ అవార్డు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రదానం చేశారు ఫ్రెండ్స్. పలావు దేశం వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో యబకల్ అనేటువంటి అవార్డు ఇచ్చారు. మరి దీనికి ఇస్తే యబకల్ అనేది పలావు నుండి ఒక ఉత్సవ చెక్క పని సాధనం. సో ఇదంట ఒక పని సాధనం అంట, ఉత్సవ చెక్క పని సాధనం. ఇది నాయకత్వం మరియు వివేకాన్ని సూచిస్తుంది అని చెప్పి వాళ్ళు ఈ అవ పలావు దేశం వాళ్ళు ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది నరేంద్ర మోడీ గారు వివిధ దేశాలు మరియు సంస్థల నుంచి పొందినటువంటి అవార్డుల యొక్క విషయాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.